దక్షిణాది రాష్ట్రాలలో ఇప్పుడు భాషా ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా జాతీయ విద్యా విధానంలో భాగంగా మూడు భాషలను విద్యార్థులకు నేర్పించాలనే నిబంధనను తీసుకుని తమిళనాడు ప్రభుత్వం చేపట్టిన ఆందోళన కార్యక్రమం ఈరోజు దక్షిణాది మొత్తం విస్తరించింది. తమిళనాడులో దీనిపై ఒక సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి దక్షిణాది రాష్ట్రాల్లోని కీలక నాయకులు, ముఖ్యమంత్రులు కూడా హాజరవుతున్నారు. తమిళనాడు చేస్తున్న ఆరోపణలు సరైనవి కావని కేంద్ర ప్రభుత్వం తోసిపుస్తోంది. కేంద్ర ప్రభుత్వం చెప్తున్న దాన్ని బట్టి మూడు భాషల్లో ఒకటి మాతృభాష, రెండవది అంతర్జాతీయ భాష ఇంగ్లీషుతో పాటు వేరే ఇతర భారతీయ భాషను దేనినైనా విద్యార్థులకు చ అందించే అవకాశం ఉంటుందని, ఇందులో కేవలం హిందీనే బోధించాల్సిన అవసరం లేదనే విషయాన్ని స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర మంత్రులు ఈ విషయంపై ఎంత స్పష్టత ఇచ్చినా కూడా ఈరోజు ఈ భాష విషయాన్ని దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవాలని చూస్తున్నాయనేది భారతీయ జనతా పార్టీ చేస్తున్న విమర్శ. ఈ విషయంలో అసలు ఈ విద్యా విధానం ఏం చెప్తోంది? ఈ విద్యా విధానం చెప్పేది ఏమిటంటే మూడు భాషలు విద్యార్థులకు నేర్పించాల్సిన అవసరం ఉంటుంది. ఆ మూడు భాషల్లో ఒకటి మాతృభాష, రెండవది అంతర్జాతీయ భాష అయిన ఇంగ్లీషు, మూడవది భారతీయ భాషల్లో నోటిఫైడ్ భారతీయ భాషల్లో ఏదో ఒకటి. అంతేకాకుండా నోటిఫైడ్ కొన్ని విదేశీ భాషలను కూడా ఈ మూడవ లాంగ్వేజ్గా ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుందనేది ఈ విద్యా విధానం స్పష్టం చేస్తున్న విషయం. ఈ విద్యా విధానంలో నిబంధనలు కూడా అదే చెప్తున్నాయి. అయితే తమకు అనుకూలంగా ఉన్న మూడవ భాషను ఏదైనా నేర్పించవచ్చనే విషయాన్ని దాచిపెట్టి తమిళనాడు ప్రభుత్వం పదే పదే కేవలం హిందీ గురించే మాట్లాడడం. హిందీ నీకు ఇష్టం లేకపోతే తెలుగు బోధించు, లేదా మరాఠీ బోధించు, లేదా చైనా బోధించు, ఇంకొక భాషను బోధించడానికి తమిళనాడు ప్రభుత్వానికి అవకాశం ఉన్న వేళ అటువంటి అవకాశం ఉందనే విషయాన్ని దాచిపెట్టి ప్రజల్ని మభ్యపెడుతూ ఈరోజు కేవలం హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని తీసుకొని వచ్చే ప్రయత్నం చేయడం, అది కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఉద్దేశించుకుని వాటిల్ని ఆశిస్తూ చేయడం ఈరోజు ఈ మొత్తం వ్యవహారాన్ని వివాదాస్పదంగా మారింది. అధికార ప్రతిపక్ష పార్టీలు, అంటే రాష్ట్రాల స్థాయిలో వీళ్ళు అధికార పక్షంలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారం కేంద్ర ప్రభుత్వము ఈ ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాల మధ్య ఒక తీవ్రమైన చర్చనీయాంశంగా మారిపోయింది. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాల్లో దీనిపై కొంత చీలిక కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు ఈ విధానాన్ని ఇప్పటికే అమలు చేస్తున్నాయి. కేరళ కూడా కొంతమేర అంగీకరించి విధానాన్ని అమలు చేస్తోంది. కేవలం ఒక్క తమిళనాడు మాత్రమే మూడవ భాష ఏదైనా చేయవచ్చు అన్న విషయాన్ని పక్కన పెట్టి హిందీ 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 అంటూ ప్రజల సెంటిమెంట్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి తద్వారా రాబోయే సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తోందనే విషయం రాజకీయ విశ్లేషకుల్లో నెలకొని ఉంది. ఈ విషయంలో తమిళనాడు ఏదైతే విద్వేషాలను రెచ్చగొడుతోందో, ఏదైతే దక్షిణాది ఉత్తరాది మధ్య చీలిక తీసుకొచ్చి వచ్చే ప్రయత్నం చేస్తోందో, ఈ ప్రయత్నాలను భారతీయ ప్రజలు అంతగా హర్షించరు, అంగీకరించరు. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఒక చోట నుండి మరొక చోటకి సులభంగా వెళ్తున్నారు. లక్షలాది కోట్లాది మంది ప్రజలు తమ స్వస్థలాలను వదిలి ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలకు వెళ్తున్నారు, చేస్తున్నారు, కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళల్లో లేని విభేదాలను ఈరోజు తమిళనాడు ప్రభుత్వం తీసుకొని వచ్చి చీలికలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. వీటిల్ని హర్షించరు. ఇదే విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా స్పష్టం చేశారు. ఏ భాషనైనా మూడవ భాషని మీరు నోటిఫైడ్ భాషల్లో ఒకటి ఎంచుకొని నేర్పించవచ్చనే విషయాన్ని మరుగున పెట్టి కావాలని రాజకీయ ప్రయోజనాలకే చేస్తున్నారనే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఈ భాషకు సంబంధించిన అంశం తీవ్ర చర్చల్లోకి దారితీస్తోంది. మరలా ఇప్పటికే దేశంలో మతాలను కులాలను అడ్డు పెట్టుకొని విభజించాలని చూస్తున్న ప్రతిపక్షాలు ఇప్పుడు భాషను అడ్డు పెట్టుకొని, ప్రాంతాన్ని అడ్డు పెట్టుకొని దేశాన్ని విడగొట్టాలని చూడడం విచారకరం. ఇప్పటికైనా తమిళనాడు ప్రభుత్వం వాస్తవాలను ప్రజలకు వివరించాలి.